హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక ఐదు కాయలు మామిడికాయ చట్నీ పెడుతున్నానండి. ఇవి నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. నానబెట్టి పెట్టుకున్నా ఒక గంట గంటన్నర పెట్టేసి అవి మంచిగా తూడ్చుకోవాలండి. ఇవన్నీ తూడ్చుకొని పెట్టుకొని చిన్న సైజు ముక్కలు కొట్టుకోవాలి మామిడికాయలు. ఈ మామిడికాయలు రాగానే పెట్టుకుంటానండి నేను ఇవి. ఇక నిల్వ పచ్చడి తర్వాత పెట్టుకుంటా. ఇదైనా ఉంటుంది నిల్వ, కానీ ఇక కొంచెం పెట్టుకున్నాం. ఇది ఒక నెల రెండు నెలల వరకు చిన్న కాయలు చిన్నగా పచ్చళ్ళు కొట్టుకోవాలన్నట్టు, పెద్ద కాయలు కానీ చిన్నగా ఇవి తూడ్చేసి పెట్టుకున్నా. పెట్టుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తానండి. ఇవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి కొన్ని వేయించి పెట్టుకోవాలి. రెండు స్పూన్ల జీలకర్ర, హాఫ్ స్పూను మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు ఇవి వేయించి పెట్టుకోవాలండి. ఇవి మళ్ళీ పచ్చి ఆవాలు గిట్ట వేసుకోవాలి. ఇవి రెండు స్పూన్లు అండి. ఇవి జీలకర్ర వేయించి పెట్టుకోవాలి. మామిడికాయలు రాగానే పెట్టుకుంటామండి ఇట్లా. రోజు బాగుంటుందండి చట్నీ ఇది. దోశలకు తినవచ్చు, అన్నంలకైనా వేడి వేడి అన్నంలకు చాలా బాగుంటుందండి ఈ తొక్కు. ఇట్లా వేయించుకోవాలి జీలకర్ర గిట్ట వేయించుకొని జీలకర్ర, మెంతులు ఒక హాఫ్ స్పూన్ అన్ని మెంతులు. ఎక్కువ వేస్తే చేదు అవుతాయి, కొన్ని వేసుకోవాలి హాఫ్ స్పూను. వేయించి పెట్టుకున్న ఎక్కువ మాడనీయొద్దు, ఇవి ఎర్రగా వేయించుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఆవాలు వేయించుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆవాలు వేయించుకుంటా వేయించి పక్కకు పెట్టుకొని ఇవి మిక్స్కి వేసుకోవాలి. ఇక వేయించకుండా కొన్ని ఆవాలు తీసుకోవాలి, ఒక చిన్న కప్పెడు. ఇవి వేయించుకుంటున్నానండి. ఇగో ఈ కప్పెడు ఆవాలు, ఒక చిన్న కప్పెడని ఇవి మిక్సీ కొట్టుకోవాలి. ఇవి మామిడికాయలు ఏమో కట్ చేసి పెట్టుకున్నానండి ఇట్లా. ఇవి చిన్న చిన్న ముక్కలు, పెద్ద సైజు కావు, పెద్ద అయినా ఇట్లనే పెట్టుకోవాలి సేమ్. నాలుగు గ్లాసులకు ఒక గ్లాసు కారం పొడి అండి. ఇప్పుడు నాలుగు గ్లాసులు అయినాయి ముక్కలు. కిలో లెక్క అయితే కిలోకు పావు కిలో కారం వేసుకోవాలి. నాలుగు గ్లాసులు అయినాయి ఇప్పుడు ముక్కలు.
ఇక స్టవ్ మీద ప్యాన్ పెట్టి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ పెట్టుకోవాలి. అవి జీలకర్ర ఆవాలు ఇటు వేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక పావు కిలో అంత ఆయిల్ వేసుకోవాలి. పావు కిలో పల్లి నూనె పోసుకోవాలండి. పల్లి నూనె అయితే బాగా టేస్ట్ ఉంటుంది మామిడికాయ చట్నీకి. ఒక పావు కిలో అంత, పావు కిలో అనుకోనండి. ఇక ఐదు స్పూన్లు పోసిన పెద్ద స్పూన్ తోటి ఆయిల్ పెట్టుకున్నాం. వేడి కావాలి అవి. అయినాక జీలకర్ర ఆవాలు పోపుకేయాలి. బాగుంటుందండి చట్నీ గిట్ట. చిన్న ముక్కలతోటి అయినా కానీ బాగుంటుంది మామిడికాయ చట్నీ. చెక్కు తొక్కు అని గిట్ట పెడతాం మేము, అదేమో పొట్టు తీసి పెడతామండి చెక్కు తొక్కు. ఇదేమో చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, సేమ్ మామిడికాయ పచ్చడి లెక్కనే. ఒక గ్లాస్ కారం పొడి, నాలుగు గ్లాసులు అయినాయి కదా ముక్కలు, ఒక గ్లాస్ పోసుకోవాలి కారం. ఇగో గ్లాస్ సగం అండి సాల్టు, ఒక గ్లాస్ సగం పోసుకోవాలి. నేను తర్వాత పోసినది మిస్ అయ్యింది. ఇది జీలకర్ర మెంతుల పొడి, ఇది అల్లం ఎల్లిగడ్డ. అల్లం ఎల్లిగడ్డ అప్పటికప్పుడే నూరుకోవాలండి, మిక్స్కి వేసుకోవాలి. ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది చట్నీలో. ఇది ఆవ పొడి అండి. ఇవన్నీ కలుపుకోవాలండి, మిక్సీ చేయాలి బాగా చెంచాతోటి కలిపేసి. అక్కడ ఆయిల్ వేడెక్కుతుంటే జీలకర్ర ఆవాలు గిట్ట వేసుకోవాలి. స్టవ్ మీద ఒక పక్కకు ఆయిల్ పెట్టుకున్న జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నానండి రెండు స్పూన్లు. చాలా పచ్చడి పెట్టినా కానీ ఇంతేనండి, కొలుసుకోవాలి. మామిడికాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసినానండి నేను, పెద్ద ముక్కలు ఏదైనా కానీ అంతే. ఇగో అంతా కలుపుకుంటున్నానండి, అంతా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ ఇటు వేస్తాం కదండి, అంతా కలిపేసి పెట్టుకోవాలి. కలిపేసినానండి. ఎల్లిపాయలు తీసి పెట్టుకోవాలి, కొన్ని పొట్టు తీసి వేసుకోవాలి. నిల్వ పచ్చడి గిట సేమ్ ఇంతేనండి పెట్టుకునడము, ఇట్లనే పెట్టాలి. అది గిట సంవత్సరం దాకుండే నిల్వ పచ్చడి గిట ఇట్లనే పెట్టుకోవాలి. కరెక్ట్ కొలతలతోటినండి ఇది సేమ్. ఇక ఎంత యాభై వంద కాయన కొలతతోటి. జీలకర్ర ఆవాలు అయినాయండి, పోపు అయిపోయింది. లాస్ట్లో కొంచెం అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేసుకోవాలి. అందులో చల్లారాలండి, నూనె చల్లారినాకనే పోయాలి.
ఇవన్నీ కలుపుకొని పెట్టుకుంటా కదా, ఫస్ట్ మనం ఆయిల్ పోపు పెట్టుకోవాలండి. ఇక చల్లారిపోయింది, చల్లారిపోయినాక పోసిన చూడు. ఇగో ఇవన్నీ కలుపుకున్న దాంట్లో చల్లారినాక పోస్తున్నా. బాగా కలుపుకోవాలండి ఇదంతా. అంతా కలిపేస్తున్నా. కలిపిన తర్వాత అవి కట్ చేసి పెట్టినవి ముక్కలు వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలన్నీ మంచిగా కలవాలి. ఇది నూనె గిట అంతా కలుపుకొని పెట్టుకోవాలి. మొత్తం చల్లారినాకనే పోయాలండి నూనె, వేడి ఉండొద్దు అసలు. వేడి ఉంటే పచ్చడి నల్లగా అవుతుంది, మళ్ళీ అంతా నల్లగా అయిపోతుందండి. చట్నీ గిట నల్లగా అయి బాగుండదు, టేస్ట్ గిట వేరే అవుతుంది ఎక్కువ వేడి ఉంటే ఆయిల్. ఇగో పచ్చళ్ళు కలుపుతున్నామండి. మామిడికాయ పచ్చళ్ళు అన్నీ ముక్కలు కలిపేసి పెట్టుకోవాలి. అంత బాగా కలవాలి. ఇగో అన్నీ కలిపేసి పెట్టుకుంటున్నాను. సంవత్సరం అయినా ఉంటుందండి ఇది గిట్ట ఉంటుంది. ఏంటంటే దీనికి పీసు ఉండదు, పీసు లేకుండానే కట్ చేసుకోవాలి మామిడికాయలు. ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా చూడండి, పీస్ లేకుండానే కటింగ్ చేసి అంతా కట్ చేసేసిన. బాగా కలవాలండి ఇది. కలిసిపోయింది చూడండి. కలిసినాక మంచిగా ఒక సీసాలో పెట్టి పెట్టుకోవాలండి. ఖరాబ్ కాదు అస్సలు, మంచిగా ఉంటుంది చట్నీ. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. రోజు అన్నం అంచుకు పప్పు ఏ కూరగాయలు ఉన్నా కానీ మామిడికాయ చట్నీ ఉంటే చాలా బాగుంటుంది. ఇక ఒక సీసాలో మంచిగా కడిగేసి ఆరబెట్టిందండి. ఎండకు ఆరబెట్టి తూడ్చి పెట్టుకునే సీసా, ఈ సీసాలో పెట్టుకోవాలి. ఇగో కొంచెమే పెట్టినానండి, ఒక ఐదు కాయలే ఇవి. మళ్ళీ పచ్చడి పెట్టుకునే వరకు ఇది అయిపోతుందండి. పచ్చడి పెట్టుకున్నాక మళ్ళీ ఆ కొత్త మళ్ళీ అది ఉంటుంది, ఆ చట్నీ ఉంటుంది. ఇది అప్పటిదాకా ఈ చట్నీ తింటామండి మేము. నిల్వ పచ్చడి ఇక తర్వాత పెట్టుకుంటా. అయిపోయింది చూడండి. లాస్ట్కి ఇదంతా అందులో పెట్టినాక అన్నం కలుపుకుంటే ఎంత బాగుంటుందండి. అందులో ఆ సోగిలా, సోగి అంటాం మేము ఇది. సోగి తయారు చేసుకొని మామిడికాయ ముక్కలు వేస్తాం అందులో అన్నీ. అయిపోయిందండి రెడీగా మామిడికాయ పచ్చడి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇటు ఇట్లనే చేసి చూడండి, అస్సలు ఖరాబ్ కాదండి. సంవత్సరం అయినా ఉంటుంది ఇట్లా చట్నీ, చాలా బాగుంటుందండి ఇది మామిడికాయ చట్నీ రెడీ. అయిపోయిందండి మామిడికాయ చట్నీ.